మన ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్లలో హైదరాబాద్ తో సహా చిన్న మున్సిపాలిటీ అయిన భూత్పూర్ కావచ్చు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కావచ్చు, జమ్మికుంట కావచ్చు, హుజూరాబాద్ హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీలో హుజూరాబాద్ కావచ్చు, బాన్సువాడ కావచ్చు, వనపర్తి కావచ్చు, ఒకటి ఇది అదేం కాదు, వికారాబాద్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. రాష్ట్రంలో అవార్డు కూడా వచ్చింది. జనగామ మున్సిపాలిటీ కూడా భారతదేశంలో మూడో స్థానంతో అవార్డు వచ్చింది. వీళ్ళు వాళ్ళని కాదు, మా జమున గారు వీళ్ళు వాళ్ళు కాదు, ప్రతి ఒక్క మున్సిపాలిటీకి భారతదేశంలో ఏ రాష్ట్రము చేయనంత గొప్పగా అత్యద్భుతంగా తీర్చిదిద్దిన మన పెద్దలు తెలంగాణ బాపు రైతు బంధు కేసీఆర్ గారికి గట్టిగా చప్పట్లతో మనందరం కూడా అభినందనలు చెప్పాలి. ఎందుకు జరిగింది అంటే ఏదేదో ఒక మనిషి ఇట్లా నోట్లకి వెళ్ళిన డైలాగులు కొడితే పనులు కావు. చాలా మందికి ఉంటాయి కలలు. కలలు కనుడు ఈజీ, కానీ ఆ కలలను సాకారం చేయాలంటే దానికి చాలా కథ కావాలి, దానికి పెద్ద వ్యవస్థ కావాలి, పైసలు ఇవ్వాలి, విధులు నిర్వచించాలి, నిధులు ఇవ్వాలి, ఒక విజన్ ఉండాలి, దానికి తగ్గ విధంగా పని జరగాలి, పని చేసేందుకు మీరుండాలి. లేకపోతే ముఖ్యమంత్రి కలలు కనగానే తెల్లారి వరకు రోడ్లు పడాయి, ముఖ్యమంత్రి కలలు కనగానే తెల్లారి వరకు మోరీలు కావు, ముఖ్యమంత్రి గారు డైలాగ్ కొట్టగానే నోట్లకెళ్ళి జీవో రాదు, వెనకకెళ్ళి నిధులు రావు. ఇది కావాలంటే ప్రణాళికబద్ధమైన ఆలోచన విధానం ఉండాలి. కేసీఆర్ గారు మాకు నేర్పింది ఏంటంటే, మా అందరికీ, మీ అందరికీ, మనందరికీ నేర్పింది ఏంటంటే, plan your ward, plan your town, plan your village, plan your district, plan your mandal, plan your constituency. అంటే ప్రణాళిక. మీ పట్టణానికి ఏముండాలి? మీ పట్టణంలో పార్క్ ఉందా? మీ పట్టణంలో ఎవరైనా చచ్చిపోతే మంచి శ్మశాన వాటిక ఉందా? మీ పట్టణంలో చెత్త అంతా ఏడ తీసుకుపోయి పారవస్తున్నారు? డంపింగ్ యార్డ్ ఉందా? ఆ డంపింగ్ యార్డ్ లో ఏం చేస్తాండ్రు? మీ పట్టణంలో మంచినీళ్ళ సౌలత్ ఎట్లుంది? మీ పట్టణంలో మురికినీటి సౌలత్ ఎట్లుంది? మటన్ షాపులు ఉంటాయి, చికెన్ సెంటర్లు ఉంటాయి, వాటి వ్యర్థాలు ఎక్కడ వారేస్తుండ్రు, ఏం చేస్తుండ్రు? ఇంత లోతుగా ఎవడన్నా ముఖ్యమంత్రి ఆలోచిస్తారామా? ఓ గట్ల కేసీఆర్ గారు మాకు కూర్చోబెట్టుకొని ఒక్కొక్క పట్టణంలో ఇప్పుడు మీ ఇల్లు మీరు ఎట్లయితే తీర్చిదిద్దుకుంటారో ఓ గట్లనే మన పట్టణాలను మన ఊళ్ళని కూడా తీర్చిదిద్దాలని చెప్పి, ఆఖరికి పల్లెల్లో ఎట్లయితే పల్లె ప్రకృతి వనాలు పెట్టుకున్నామో అట్లాగే పట్టణాల్లో కూడా పట్టణ ప్రకృతి వనాలు, డంప్ యార్డ్లు, శ్మశాన వాటికలు, మీ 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 వార్డులో ఇంటింటికి నల్లా నీళ్లు, ఇంటి ముంగట మురికినీటి కాలువ ఉందా లేదా, ఈ పద్ధతుల్లో ప్లాన్ చేసి సారేమన్నాడు, మనం ఏదో వచ్చే ఎలక్షన్ కోసం చేయకండి, ఒక పదిహేను ఇరవై ఏళ్ల ప్రణాళిక రూపొందించి మొదట ఐదేళ్లలో ఏం చేయగలుగుతాం, వచ్చే ఐదేళ్లలో ఏం చేయగలుగుతాం. ఎందుకంటే అన్ని పనులు ఒకటేసారి కావు. పిండి కొద్ది రొట్టె, పిండి ఎంత ఉంటే రొట్టెకి అంతే అవుతుంది. అంతేగాని మనం అన్ని ఒక్కసారి చేయాలి చూమంటారంటే కాదు.